నమస్తే, welcome to G News peoples voice స్వాగతం. నేను మీ శైలజ. ఇక డ్రగ్స్ పై మాట్లాడడానికి మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ రామ్మోహన్ గారు. హలో సార్, ఎలా ఉన్నారు sir?
నమస్తే మేడం. Very fine madam.
Sir, చూస్తున్నాము డ్రగ్స్ పైన ఎన్నో కఠిన శిక్షలు, చట్టాలు అమలవుతున్నప్పటికీ ఏదో ఒక మార్గంలో మళ్ళీ దానిని తీసుకొస్తూనే ఉన్నారు, దొరుకుతూనే ఉన్నారు, పోలీసులు పట్టుకుంటూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా అది ఆగడం లేదు, ఆ స్మగ్లింగ్ అనేది అస్సలు ఆగడం లేదు. సో రేవంత్ ప్రభుత్వం దీనిపైన ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కానీ ఇంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్ కూడా దీని మీద డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపే కార్యక్రమం అనేది గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం కఠినంగా వివరిస్తున్నమాట వాస్తవమే. కానీ ఇప్పటికీ ఇప్పుడు డ్రగ్స్ మీద అనేక దశ అనేక విధాలుగా ఇప్పుడు సీఎం క్యాంప్ ఆఫీస్ నుండి ప్రత్యేక ఆదేశాలు అనుకోండి, ఇంకా ఏదన్నా వాళ్ళ కార్యాచరణ కానీ లేదా వాళ్ళ కార్యరూపం పకడ్బందీగా దీన్ని అమలు చేసి డ్రగ్స్ రహిత సమాజం నిర్మాణం చేయాలన్న దిశగా వాళ్ళు అడుగులు వేస్తున్నప్పటికీ కూడా ఈ డ్రగ్స్ మాఫియా అనేది ఇంతకుముందు అనేక వీడియోలు నేను చెప్పాను.
ఓకే,
ఈ డ్రగ్స్ అనేది it is not మన ఇండియా వరకే కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న సమస్య కాబట్టి కొన్ని దేశాలలో దీన్ని ఎగ్జామ్షన్ ఇచ్చారు.
అవును,
ఇక్కడ మన లిక్కర్ ఎట్లా అయితే ఉంటుందో అక్కడ డ్రగ్స్ తీసుకోవడము, గాంజా ఇవన్నీ అయితే ఉంటాయి కదా, అక్కడ కామన్ థింగ్గానే ఉంటుంది కొన్ని దేశాలు.
ఓకే,
మన స్పెసిఫిక్ మన దేశంలో
అదే ఇది
ఎన్డిపిఎస్ యాక్ట్ ఎన్డిపిఎస్ యాక్ట్ తీసుకొచ్చిన తర్వాత దాంట్లో కొన్ని నిషేధిత జాబితాలో కొన్ని చేర్చారు. ఇప్పుడు ఈ కల్తీ కళ్ళు అంటారు, దాంట్లో కలిపే మందుని కానీ, లేదనుకుంటే ఇప్పుడు గాంజాని కానివ్వండి, గాంజాలో అనేక రకాలుగా ఉంటుంది. డ్రై గాంజా, గాంజా డ్రై గాంజా, దాంట్లో మళ్ళీ యాష్ యాష్ అంటే దాన్ని డ్రై చేసి లిక్విడ్ రూపంలో చేస్తారు.
ఓకే,
ఈ ఈ గాంజానే ఇన్ని రకాలుగా ఉంటుంది. ఇప్పుడు చాక్లెట్ల రూపంలో కూడా తెచ్చారు దాన్ని.
అవును
ఇట్లా అనేక రకాలుగా ఇప్పుడు ఎట్లయితే ప్రభుత్వ యంత్రాంగం కానివ్వండి, ఎక్సైజ్ వాళ్ళు కానివ్వండి, రెవెన్యూ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఇంటెలిజెన్స్ టాస్క్ ఫోర్స్ వీళ్ళ పని వీళ్ళు చేస్తున్నప్పటికీ వారికి ఎత్తుకు పై ఎత్తుగా వేస్తూ వాళ్ళు కూడా మాఫియా కూడా కొత్త కొత్త రూపాలు రూపాంతరం చెందుతున్నారు.
అవును
ఇప్పుడు అనేక విధాలుగా మన విజయవాడ హైవే రోడే కదా ప్రధానంగా మాఫియా అంటే. ఇప్పుడు వైజాగ్ ఉన్నది, ఒరిస్సా బార్డరు, వైజాగ్ వైజాగ్ జిల్లా, అరకు, పాడేరు, అక్కడ నుండి ప్రధానంగా అక్కడ నుండి డ్రగ్స్ ఉత్పత్తి అనేది దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఒరిస్సా బార్డర్, ఆంధ్ర బార్డర్ నుండి, అక్కడ నుండి via Hyderabad, via Chennai, via Bengaluru, ఇట్లా అనేక రూపాలుగా దేశవ్యాప్తంగా చెల్లమణిలోకి వస్తుంది.
ఓకే.
అయితే ఎంత కట్ పకడ్బందీ వ్యూహాలు గవర్నమెంట్ తరఫున ఉన్నా ఇది నిరంతరం ప్రక్రియ అనేది కొనసాగుతూనే ఉంది.
చేసి పెట్టిన
పోతే కట్టడి అంటే కొద్ది కంట్రోల్ అనేది జరిగింది, కంట్రోల్ అనేది జరుగుతుంది. అంత మాత్రంలో మనకు పూర్తిగా కంట్రోల్ అయిందని చెప్పడానికి లేదు. ఎందుకంటే దీని బారిన ఇప్పుడు గాంజానే తీసుకోండి ఉదాహరణకి. ఇప్పుడు అది ఎట్లయిపోయిందంటే ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే ప్రతి ఈవెన్ కనీసం టెన్త్ క్లాస్ పిల్లల దగ్గర నుండి కొంతమందికి అలవాటు అయిపోయింది
డ్రగ్స్.
డ్రగ్స్ అంటే, ముఖ్యంగా ఈ గాంజానే.
అదే గాంజా.
ఈ తెలంగాణలో కూడా కొన్ని జిల్లాలు, తెలంగాణ వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో దొరికేటట్టుగా అయిపోయింది ఇప్పుడు.
ఓకే.
దానివల్ల ఏమైపోతుందంటే పిల్లల భవిష్యత్తు దారుణంగా దెబ్బతింటుంది.
ఈజీ.
పిల్లల భవిష్యత్తు ఎప్పుడైతే సిగరెటు, ఆల్కహాల్ది ఇంకా డిఫరెంట్. సిగరెట్, ఆల్కహాల్ కంటే ఈ డ్రగ్స్ వినియోగం అనేది ఇది సెంట్రల్ నర్వస్ సిస్టమ్, మన బ్రెయిన్ మీద సెంట్రల్ నర్వస్ సిస్టమ్ మీద పనిచేస్తుంది. ఇప్పుడు సిగరెట్ అనేది ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మత్తిస్తే, ఆల్కహాల్ అనేది four to five hours, three hours మత్తిస్తుంది. ఆల్కహాల్లో దాంట్లో ఉండే ఆల్కహాల్ క్వాంటిటీని బట్టి, బీర్లో ఉండే క్వాంటిటీని కానీ, లేదంటే ఈ ప్రభుత్వము ఈ వైన్స్ షాపులలో ఉండే దాన్ని కానీ, ఈ ఆల్కహాల్ ఉండే దాంట్లో అది ఒక నాలుగైదు గంటలు పనిచేస్తుంది. సిగరెట్ నికోటిన్ దాంట్లో ఉండేది ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కొద్దిగా రిలాక్స్ ఉంటుంది. అయితే ఈ ప్రధానంగా ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఈ ఈ ముఖ్యంగా టొబాకో రిలేటెడ్ చాలా ఉన్నాయి. మళ్ళీ రాజా ఖైనీ నుండి మొదలు పెట్టుకుంటే ఈ రాజా ఖైనీలో రాజా ఖైనీ ఇంకా అనేక రకాలు ఇక ఈ టొబాకో రిలేటెడ్గా అనేక విధాలుగా ఆ టొబాకో రిలేటెడ్గా ఉన్నాయి కూడా ఉన్నాయి.
అవును.
దీని మీద కూడా నిషేధం ఉంది. దాని మీద కూడా ఇప్పుడు అవి దాంతోపాటు ముఖ్యంగా గాంజా, ఈ గాంజాలో అనేక రూపాలు ఉంటాయి, దాన్ని అనేక రూపాలుగా తయారు చేస్తుంటారు ఇప్పుడు.
ఓకే.
అట్లా ఏమైపోయిందంటే ఈ మాఫియా నెట్వర్క్ ఇప్పుడు పోలీస్ వాళ్ళది యాంత్రాంగం ఒక నెట్వర్క్ ఉంటే వాళ్ళు దాన్ని ఎత్తుకు పై ఎత్తు. ఇప్పుడు పైలట్లు ఉంటున్నారు, వెనకాల వ్యాన్ వస్తుంది, కారు వస్తుంది, ముందు పైలట్ పోవడము, ఎన్ని వాళ్ళు ఎన్ని చేసినా కూడా పట్టుకుంటున్నారు. పట్టుకున్నా కూడా వాళ్ళు ఎక్కడ మూలాలు అనేది లేవు కదా.
అవును.
దీనికి బెయిల్ అనేది రాదు, నైంటీ డేస్ రాదు. ఎప్పుడు రాదు? ఈ కొద్ది మొత్తంలో క్వాంటిటీస్ ఉంటాయి దాంట్లో ఒక వన్ ఒక కిలో లోపు, హాఫ్ కేజీ లోపు దొరికినప్పుడు దానికి నైంటీ డేస్ నాన్ బెయిలబుల్.
మొన్న రీసెంట్గా కూడా ట్రాక్టర్లో స్మగ్లింగ్ చేస్తున్నారు ఈ గంజాయిని.
ట్రా ట్రాక్టరు
అది కొత్త విధానం అంట అసలు ట్రాక్టర్లో పెట్టడం అనేది.
అదే ఇట్లా ఇట్లా అనేక రకాలుగా వాళ్ళు చేస్తారు.
దగ్గర దగ్గర ఎనభై లక్షల.
కాబట్టి ఇప్పుడు మన ముఖ్యంగా మన తెలంగాణ వరకు తీసుకున్నా కూడా మన చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు కూడా ఇద్దరు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశంలో కూడా ఈ చర్చ ప్రధానంగా వచ్చింది.
ఓకే.
దీని మీద కూడా వాళ్ళు ఒక మానిటరింగ్ చేస్తారు. ప్రభుత్వాల పరంగా మానిటరింగ్ చేసి అటు ఆంధ్రప్రదేశ్లో కానీ అటు తెలంగాణలో కానీ ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. కానీ వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు ఎంతవరకు ఉన్నా కూడా ఇక్కడ ముఖ్యంగా ఈ అలవాటుకి బాధితులుగా మారుతున్నటువంటి యువత, ఆ యువత మారినప్పుడు వాళ్ళ కుటుంబాల మీద తీవ్రమైన ప్రభావం ఉంటుంది. ఆ ప్రభావం ఎంతవరకు ఉంటుందంటే అది ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఇప్పుడు దానికి మార్గాలు ఏముంటాయి మేడం, ప్రభుత్వం కూడా దాని మీద ప్రతి హాస్పిటల్ ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో ఉస్మానియా కానీ గాంధీది కానీ లేకుంటే జిల్లా కేంద్రం హాస్పిటల్లో కానీ ఒక twenty twenty five beds de addiction centres పెట్టి, డీ అడిక్షన్స్ అంటే ఈ వ్యసనాలకు గురైనటువంటి వాళ్ళని వాళ్ళు సైకియాట్రిస్ట్ సైకియాట్రిస్ట్ ట్రీట్మెంట్తో పాటు వాళ్ళకు డీ అడిక్షన్ చేయడం, కట్టడి విముక్తికి కలిగించడము, ఒక three to four months, forty five days, three months, four months treatment అనేది మొదలుపెట్టారు.
ఓకే. అదే బానిసలైనటువంటి వాళ్ళని డిహైడ్రేట్స్ దాని నుంచి
ఇప్పుడు ప్రతి ఆసుపత్రిలో పెట్టారు డీ అడిక్షన్ సెంటర్ ఈ మధ్య కాలంలో. అయితే ప్రభుత్వం ఇవన్నీ ప్రయత్నాలు కూడా చేస్తున్నప్పటికీ కూడా ఒక పక్క తల్లిదండ్రుల మీద ఉంటుంది, మరో పక్క కాలేజీల మీద ఉంటుంది.
అవును
కాలేజీ వాళ్ళు కూడా ఇప్పుడు ఏ ఏ స్టేట్ తీసుకున్నా సరే ప్రభుత్వ యంత్రాంగంతో పాటు కాలేజీ మీద కూడా ఉంటుంది, కాలేజీతో పాటు తల్లిదండ్రుల మీద కొంత మేరకు ఉంటుంది. ఇవన్నీ కూడా తల్లిదండ్రులు, కాలేజీలు, ఇటు సంఘంలో ఉన్న వాళ్ళు, సొసైటీలో ఉన్నటువంటి వాళ్ళు కొద్దిగా అనుమానాస్పదంగా ఉన్నా కూడా వాళ్ళు పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ద్వారా కొంత చైతన్యం మెరుగైన అట్లా అవకాశాలు ఉంటాయి.
మెరుగైన సమాజాన్ని స్థాపించడానికి.
అట్లా
ఇప్పుడు పిల్లలు డ్రగ్స్కి అలవాటు అవుతున్నప్పుడు ఫస్ట్ తెలిసేది ఇంట్లో వాళ్ళకే కదా సార్. ఇప్పుడు కాలేజీలో టీచర్స్ కంటే కూడా ముందు ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది కదా. సో అవగాహన ఇవ్వరంటారా?
ఇప్పుడు ప్రతి రూల్స్ అనేది ఉన్నది, ప్రతి కాలేజీలో నియమ నిబంధనలు ఉంటాయి. ఎట్లుంటాయంటే వాళ్ళకు ఒక కౌన్సిలింగ్, ఒక కౌన్సిలర్ని పెట్టాలి, ఒక సైకాలజిస్ట్ని పెట్టాలి.
అవును.
ప్రతి కాలేజీ, ప్రతి స్కూళ్ళు ఆ సైకాలజిస్ట్ ద్వారా ఒక క్లాస్ అనేది కంపల్సరీ. హెల్త్ సైకాలజీ వాళ్ళు ఈ అడిక్షన్స్ మీద, అడిక్షన్స్ అడిక్షన్లో వస్తుంది ఇదంతా. ఇప్పుడు అడిక్షన్స్ అంటే ఇప్పుడు మనకు మత్తు పదార్థాలు ఒకటేనే కాదు, ఇప్పుడు తల్లిదండ్రులు ఎంతవరకు ప్రారంభ దశలో తల్లిదండ్రుల బాధ్యత ఉంటుంది, లేదనుకుంటే కాలేజీల మీద కూడా ఉంటుంది, సొసైటీ మీద కూడా ఉంటుంది. ఇవన్నీ దశలు ఉంటాయి.
ఈ ఫ్యాషన్గా పోతారు కొంతమంది, సిగరెట్లు సిగరెట్లు ఫ్రెండ్షిప్, పార్టీసు, ఇట్లా ఈ గాంజానే కాకుండా వైనే కాకుండా దాని తర్వాత వచ్చేది ఇవన్నీ పబ్ కల్చర్ ఒకటి, ఇవన్నీ కూడా ఈరోజు సమాజంలో కామన్గా భావిస్తున్నారు యువత.
పబ్ కల్చర్ ఒకటి.
కానీ ఈ ఈ విష సంస్కృతి నుండి బయటపడడానికి ఒకటి సెల్ఫ్ రియలైజ్నెస్ ఒకటి, తల్లిదండ్రులు కొంతవరకు కంట్రోలింగ్ చే చేసే ప్రయత్నం చేయాలి. అదే రకం కాలేజు ఇవన్నీ కూడా కొద్దిగా చేస్తే ఈ గవర్నమెంట్కి కొంత సపోర్ట్గా ఉంటుంది.
ఓకే.
గవర్నమెంట్ ఒకటే చేయాలంటే కూడా సాధ్యం కాదు.
ఏది సాధ్యం కాదు.
పార్ట్ ఆఫ్ the life ఈ ఇష్యూలో పార్ట్ అనేది సమాజంది కూడా ఉంటుంది, ఇటు కాలేజ్ వాళ్ళది కూడా ఉంటుంది, స్కూల్స్ వాళ్ళది కూడా ఉంటుంది, అలాగే పేరెంట్స్ కూడా కొంతవరకు భాగం ఉంటుంది. ఆ సిమ్టమ్స్ ఏమైనా ఉంటాయి, కొన్ని సిమ్టమ్స్ మనం గమనించి ఆ సిమ్టమ్స్కి చూసినప్పుడు ప్రధానంగా ఉంటాయి.
అవును,
వాళ్ళు ఏంటంటే అలవాటు పడ్డప్పుడు వాళ్ళ ఫేస్ ఫీలింగ్స్ కానీ, బాడీ లాంగ్వేజ్ కానీ, లేదా వాళ్ళ బిహేవియర్లో కానీ, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ కొంత మార్పు చేర్పులు కనబడ్డప్పుడు కాలేజీ వాళ్ళు కానీ లేదా పేరెంట్స్ కానీ గమనించవలసిన అవసరం ఉంటుంది.
చేంజ్ అవుతుంది. అవును,
ఇట్లా ఒక పక్క వీళ్ళు, మరో పక్క ప్రభుత్వం ప్రయత్నం చేయడం ద్వారా కొంతవరకు సఫలీకృతం అవుతుంది. ప్రభుత్వం కూడా ఈ మధ్యలో ఈ అలవాట్ల నుండి విముక్తి కావాలంటే ఈ డిఅడిక్షన్ సెంటర్స్ హైదరాబాద్లో ఉన్నప్పటికీ చాలా కాస్ట్లీ అన్నమాట.
కంపల్సరీ. ఓకే.
మరి ఆ ట్రీట్మెంట్ నుండి అందరు భరించలేక కొంతమంది తెలిసిన తెలియనట్టుగా ఉంటున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అవి కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్తే ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ట్వంటీ బెడ్స్ అనేది దానికోసం సపరేట్గా కేటాయించారు.
సో మంచి పని అది.
కాబట్టి ఇప్పుడు ఒక పక్క అది కూడా చేస్తారు, కొన్ని డిఅడిక్షన్ సెంటర్స్ పెట్టడం, మరో పక్క ఇట్లా టైట్ చేయడం, ఇన్ని విధాలుగా చేసినా అది ఏదో విధంగా ఛానల్ అనేది నడుస్తుంది ఇప్పటికీ.
ఓకే.
మరి ఎంతవరకు సఫలీకృతం అవుతుందని చూడాలి.
చూసారు కదా, డ్రగ్స్కి బానిసలైతే ఎలాంటి ఫ్యామిలీలు ఏ విధంగా ఇబ్బందులు పడతాయి, ఒక్కరి వల్ల సొసైటీ మొత్తం కూడా ఖరాబ్ అవుతుంది. ఎన్నో అఘాయిత్యాలు, ఆకృత్యాలు జరుగుతూనే ఉన్నాయి. వీటన్నింటి నుంచి మనకి రక్షణ కావాలి అంటే ప్రతి ఒక్కరూ సమాజం పట్ల సామాజికంగా నడుచుకోవాలని కోరుకుంటూ.